CTV.
Kagaz Nagar పట్టణంలో మరో కొత్త ఆకర్షణగా శ్రీ యువజన గణేష్ మండలిలో లడ్డూలతో గణనాథుడి విగ్రహం ఏర్పాటు చేశారు. ఈ విగ్రహం ప్రత్యేక ఆకర్షణీయంగా మారింది. ఈ గణనాథుడు విగ్రహం ఆధ్యాత్మికతతో పాటు కళాత్మక అందాన్ని ప్రతిబింబిస్తోంది. అలాగే కాలుష్య రహితంగా ఉండడంతో ప్రజలు, భక్తులు గణనాథుడి ఈ అద్భుత విగ్రహాన్ని చూసి ఆనందం వ్యక్తం చేస్తున్నారు. భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేసి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు.
कोटि सूरज प्रकाश ऐसी छवि तेरी, कंठस्थल मस्तक झूले शशि बिहारी, जय देव जय देव। जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता, जय देव जय देव। भाव भगत से कोई शरणागत आवे, संतत संपद सबही भरपूर पावे, ऐसे तुम महाराज मोको अति भावे, गोसावी नंदन निश दिन गुण गावे, जय देव जय देव। जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता, जय देव जय देव।
సింహ, మాది ద్వారకా నగర్, కాగజ్ నగర్లోని ఈ యువజన గణేష్ మండలి. గత 20 సంవత్సరాలుగా ఇక్కడ ఏదో ఒక ప్రత్యేకతతో ప్రకృతికి ఎటువంటి హాని కలగని పదార్థాలతో ఇక్కడ వినాయకుని తయారు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా 3116 లడ్డులతో, బూందీ లడ్డులతో ఈ వినాయకుడిని మా యొక్క కమిటీ సభ్యులందరం కలిసి స్వతహాగా తయారు చేయడం జరిగింది. ఈ యొక్క వినాయకుడిని చూడటానికి కాగజ్నగర్ ప్రజలందరూ అధికంగా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. ఈ యొక్క వినాయకుని ప్రత్యేకతలు ఇక్కడ ప్రతి సంవత్సరం ఏదో ఒక కార్యక్రమంతో చేయడం జరుగుతుంది. ఇక్కడ కుంకుమార్చన పూజన అలాంటివి చాలా జరుగుతాయి. ఈ యొక్క వినాయకుడి దగ్గర దర్శనం చేసుకున్న వారి కోరికలు నెరవేరడానికి ఎంతో ఆసక్తిగా ప్రతి ఒక్క భక్తులు ఇక్కడికి రావడం జరుగుతుంది.
CTV.